Hello friends, mega brother నాగబాబుని మంత్రిమండలిలోకి తీసుకుంటామంటూ ముఖ్యమంత్రి అలాగే పార్టీ జాతీయ అధ్యక్షుడు హోదాలో చంద్రబాబు నాయుడు ప్రకటించి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అంటే పోయిన ఏడాది డిసెంబర్ 9, 2024 ఎగ్జాక్ట్ డేట్ చెప్పాలంటే ఇదే రోజున నాగబాబుని మంత్రిమండలిలో తీసుకుంటామంటూ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఇది కొంచెం అసాధారణమనే చెప్పాలి. ఎందుకంటే ఏదైనా రాజ్యసభ సీట్లు ఖాళీ అయితే ఫలానా ఫలానా వ్యక్తుల్ని రాజ్యసభ సభ్యులుగా నామినేట్ చేస్తామని చెప్తారు తప్ప ఇలా అదే స్టేట్మెంట్లో క్రింద ఆ ఇష్యూకి సంబంధం లేని మరొక వ్యక్తిని మంత్రిమండలిలో తీసుకుంటున్నామంటూ ఆ స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయరు. కానీ ఒక జాతీయ అధ్యక్షుడు హోదాలో, పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే దాని వెనకాల ఉన్నటువంటి ఈక్వేషన్స్ అలాగే దాని హిస్టరీ చాలా పెద్దది. 2019 నుంచి 2024 మధ్యలో జనసేనలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు నాగబాబు. అంతకుముందే అంటే 2019 ఎన్నికల్లోనే ఆయన నరసాపురం నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. అయినప్పటికీ 2019-24 మధ్య కాలంలో చాలా చాలా ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు. పార్టీకి అండగా ఉన్నారు, కార్యకర్తలకి ఒక విధమైన మోటివేషన్ ఇస్తూ ఆయన అయితే చాలా యాక్టివ్గా పనిచేశారు. ఈ నేపథ్యంలోనే 2019 ఎన్నికల్లో ఆయన పోటీ చేయాలి మళ్ళీ అని డిసైడ్ అయ్యారు. ముందుగా నరసాపురం నుంచి పోటీ చేద్దాం అనుకున్న కూటమి తీసుకున్న కొన్ని నిర్ణయాల ప్రకారం, కొన్ని ఈక్వేషన్స్ ప్రకారం అది బీజేపీకి అప్పచెప్పాల్సి వచ్చింది. సో నరసాపురం ఎంపీగా ఆయన పోటీ చేయలేదు. ఈసారి అనకాపల్లి ఎంపీగా పోటీ చేద్దామని ఆయన డిసైడ్ అయినప్పటికీ అది కూడా లాస్ట్ మినిట్లో కూటమి నేతలకు అప్పచెప్పాల్సి వచ్చింది. అక్కడి నుంచి సీఎం రమేష్ పోటీ చేశారు, నరసాపురం నుంచి భూపతిరాజు వర్మ పోటీ చేశారు. సో రెండు కూడా ఆయన ఖాళీ చేసిన పరిస్థితి వచ్చిన నేపథ్యంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారులే అనకాపల్లి నుంచి అంటూ కూడా కొన్ని ఈక్వేషన్స్ వచ్చాయి. కానీ అది కూడా కొణతాల రామకృష్ణకి అప్పచెప్పాల్సి వచ్చింది. సో వీటన్నిటి నేపథ్యంలో రాజ్యసభ సభ్యుడిగా నాగబాబును పంపించడం కోసం రంగం అంతా సిద్ధమైంది. దానికి తగ్గ నిర్ణయం కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. కానీ చివరిగా ఆ మూమెంట్ వచ్చేసరికి అక్కడ నాగబాబుకు చుక్కెదురైంది. నిజానికి 3 రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యాయి ఆ టైంలో, అంటే ఏడాది క్రితం. వాటి మూడింటిని కూడా జనసేన ఒకటి, టీడీపీ 2 తీసుకోవాలని భావించాయి. కానీ జనసేన టీడీపీ కాదు, మాకు కూడా సీటు కావాలంటూ బీజేపీ పట్టుబట్టింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తలా ఒకటి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు భావించారు. కానీ లాస్ట్ మినిట్లో అది కూడా సాధ్యపడలేదు. ఎందుకు అంటే జనసేన నుంచి నాగబాబు, టీడీపీ నుంచి బీద మస్తాన్రావు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య పోటీ చేయాలని ముందు డిసైడ్ అయినప్పటికీ నారా లోకేష్ ఆ సీట్ని సానా సతీష్కి అప్పచెప్పాలని ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ఒత్తిడి వెనక కూడా కొంత మెరుగైన రీజనే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీ వ్యవహారాలు చక్కబెట్టడంలో నారా లోకేష్కి అండగా నిలబడింది సానా సతీష్ అంటారు. సో ఆ గ్రాటిట్యూడ్తో రాజ్యసభ సీట్ ఆయనకు అప్పచెప్పాలని నారా లోకేష్ భావించారు. బీద మస్తాన్ రావుని ఖాళీ చేయించే పరిస్థితి లేదు కాబట్టి జనసేనే ఆ పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. కాబట్టి నాగబాబుని తప్పించి రెండు టీడీపీ బీద మస్తాన్ రావు, సానా సతీష్ వీళ్ళిద్దరికీ కేటాయించి మరొక సీట్ని ఆర్ కృష్ణకి బీజేపీ తరఫున కేటాయించారు. సో నాగబాబుని ఎప్పుడైతే అక్కడి నుంచి తప్పిస్తారని తెలిసిందో జనసేనలో చర్చ మొదలైంది. ముఖ్యంగా కార్యకర్తల్లో ఒక విధమైనటువంటి ఒత్తిడి, అదేవిధంగా అనుమానాలు మొదలయ్యాయి. ఏంటి మనల్ని పక్కన పెడుతున్నారా అని చెప్పి. దాంతో వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడం కోసం మంత్రి మండలిలోకి నాగబాబుని తీసుకుంటున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. నిజానికి ఒకే ఒక పదవి ఖాళీ ఉంది మంత్రిమండలిలో, ఆ ఒక్కటి కూడా నాగబాబుకి కేటాయిస్తామంటూ ఆ స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. కానీ ఏడాది అయినా ఇప్పటికీ అది వర్కౌట్ కాలేదు. దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే జనసేనాని పవన్ కళ్యాణ్ని వెనకడుగు వేస్తున్నారు దీనికి సంబంధించి. ఎందుకంటే ఆయన ఒక ఇంటర్వ్యూలోనో ఒక చాలా నర్మగర్భంగా దీనికి సంబంధించిన మాటలు మాట్లాడారు. అంటే అంతా ఒకే కుటుంబం అయిపోతున్నామనే అభిప్రాయం రాకూడదు, పార్టీ మీద ముద్ర పడకూడదు అంటూ భావించి నేనే ఆగమన్నట్టుగా చెప్పాను అంటున్నట్టు ఆయన మాట్లాడారు. నిజానికి పార్టీ నుంచి జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ప్లస్ పర్యాటక శాఖ, సారీ అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలాంటి శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నాయి. పర్యాటక శాఖ జనసేన దగ్గర ఉంది, కందుల దుర్గేష్. అలాగే అతి ముఖ్యమైనటువంటి పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ దగ్గర ఉంది. సో జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. వీళ్లలో ఇద్దరు పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఇప్పుడు నాగబాబుకు కూడా ఒక్కో మంత్రి పదవి ఇస్తే ఉన్న 4 మంత్రి పదవుల్లో 3 ఒకే సామాజిక వర్గానికి చెందినవి అయిపోతాయి. అప్పుడు ప్రత్యర్థులు పదే పదే ఏదైతే ఆరోపణ చేస్తున్నారో పార్టీ పరమైనటువంటి ఒక విధానాలపైన కులముద్ర పడిపోయే ప్రమాదం ఉంటుంది. వీటన్నిటిని ఆలోచించే పవన్ కళ్యాణ్ వెనకడుగు వేస్తున్నారు అంటూ రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా ఆ దిశగానే మాట్లాడారు. సో కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆ ఒక్క సీటు, మంత్రిమండలిలో ఉన్న ఒక్క సీటు భర్తీ కాకుండా అలా ఉండిపోయింది. సో నాగబాబుకి సరైన న్యాయం జరగలేదు అనే మాట ఆయన అభిమానులు, అదేవిధంగా జనసేన కార్యకర్తల నుంచి ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో సంవత్సరం క్రితమే దీనికి సంబంధించిన స్టేట్మెంట్ ఇచ్చినా ఇప్పటికీ భర్తీ చేయకుండా ఉండిపోవడం అనేది ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయం రాజకీయ వర్గాల్ని ఎక్కువగా ఫాలో అయ్యేవాళ్ళు, రాజకీయ చర్చలను ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏమైనప్పటికీ అటు జనసేన అడ్డు చెప్తుందా, లేకపోతే టీడీపీ ఏదైనా ఆ కూటమికి సంబంధించినటువంటి ఆ సర్దుబాటుల్లో వెనకడుగు వేస్తుందని తెలియదు. కానీ నాగబాబుకి అయితే మంత్రి పదవి ఇంతవరకు రాలేదు. ఆయనకు మరొక కీలకమైన వేరే పదవి కూడా అప్పచెప్పే అవకాశం ఉందంటూ చర్చలు జరుగుతున్నాయి. ఈ లోపు ఎమ్మెల్సీని చేశారు ఆయన్ని. శాసనమండలి సమావేశంలో కూడా ఆయన పాల్గొన్నారు. కానీ ఆ మంత్రి పదవి ఇంకా అలాగా దూరంగానే ఉండిపోయింది. త్వరలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది ఏపీలో అంటూ ఊహాగానాలు చాలా బలంగా ఉన్నాయి. మరి అప్పుడన్నా నాగబాబుని కన్సిడర్ చేస్తారో లేదో చూడాల్సి ఉంది. బట్ దీనికి సంబంధించి జనసేన నుంచి కూడా క్లారిటీ రావాల్సిన అవసరం కూడా ఉంది. అంటే పవన్ కళ్యాణే ఈ ముద్ర పడకుండా, అంటే కులపరమైనటువంటి ముద్ర పడకుండా ఉండడం కోసం ఆయన ఆగుతున్నారా, పార్టీ మీద అలాంటి ముద్ర రాకుండా ఉండడం కోసం ఆగుతున్నారా, లేకపోతే వేరే ఏదైనా రీజన్ ఉందా అనే అంశాలపైన కూడా ఇంకొంత స్పష్టత రావాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత నాగబాబుని మంత్రిమండలిలోకి తీసుకుంటున్నామంటూ చెప్పి అది ఏడాది గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా అలాగే ఉండిపోవడం అనేది మరి ఎలాంటి సిగ్నల్స్ పంపుతుంది జనంలోకి అనేది ఒకసారి వాళ్ళందరూ కూడా కూటమి నేతలు వెరిఫై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నాగబాబు గారు, బెస్ట్ ఆఫ్ లక్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.